Hi, cow dung ఆవు పిడకలమాట. అయితే కొంచెం ఆరలేదు. ఈచ్ వన్ 5 రూపీస్. ఇది కొనుక్కుంటాను నా లైఫ్లో ఎప్పుడు అనుకోలేదు, ఇట్లాంటి కొనవలసి వచ్చింది. చాలా యూజెస్ ఉన్నాయని తెలిసింది. ప్లస్ దీన్ని ధూపం వేసుకోవచ్చు, మంచిది విన్నాను, చాలా వీడియోస్ చూశాను. ప్లస్ ఆవు చాలా మంచిది కదా, దీని యూజెస్ కూడా నేర్చుకోవాలని చెప్పి కొన్నాను. రోజు ధూపం వేస్తాను ఇంట్లో. ప్లస్ మనకి ఇంటర్నెట్ ఉంటుంది కదా ప్రతి ఇంట్లోనూ, ఆ ఇంటర్నెట్ పవర్ ఏంటంటే వైఫై, మనకి వైఫై నుంచి వచ్చిన రేడియేషన్ ఉంటుంది కదా, అది ఇంట్లో ఎక్కువ కాకుండా చూస్తుందట పవర్ని, దాన్ని ఆ రేడియేషన్ పవర్ని తగ్గిస్తుందట ఈ కౌడంగ్ ఇంట్లో ఉంటే. ఈ రకంగా మనం పచ్చిది పెట్టుకోలేం కదా, అదే ఎండిపోకుండా పెట్టుకోలేం కదా, ఈ రకంగానో రెండు పెట్టుకుంటే కూల్ కదా. నేను ఎప్పుడూ ఒక 2-3 అన్నా ఇంట్లో అక్కడక్కడ పెడుతున్నాను. ఇలా అయితే ధూపం వేస్తాను, ఇలా పీసెస్ చేసుకుని ధూపం వేస్తాను. ఆ ధూపం ఇల్లంతా ఉంచుతా, కొంచెం కొంచెం మొత్తం రూమ్స్ అన్నీ తిప్పి ఓ చోటన పెట్టేస్తా. అది ఆరిపోయాక లాస్ట్లో బూడిదైపోతుంది కదా, కొంచెం గీ కూడా వేస్తున్నా, మంచి స్మెల్ వస్తుంది, ఇంకొంచెం మంచి స్మెల్ వస్తుందని. ఆ బూడిదని వాటర్లో కలిపేసి మొక్కలకి ఇస్తాను. అది నాకు ఎవరు చెప్పలేదు, ఎలాగా మంచిదే కదా పాడేయడం ఎందుకు అని అలా మొక్కలకి ఇస్తున్నాను. బాగుంది, చాలా రోజుల నుంచి ఇస్తున్నాను. ఇలా మీరు ఇంట్లో పెట్టుకోవడానికైనా వాడండి, లేదా ఇలా ధూపం అన్నా వేసుకోండి. బ్యాడ్ స్మెల్ ఏమీ రాదు. అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను, దీనికోసం తెలిస్తే నాకన్నా బాగా చెప్తారు, ఇంకా చాలా బాగా చెప్పచ్చు. తెలియని వాళ్ళు కొత్తగా ఎవరైనా చూస్తే ఏమనుకుంటారంటే బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా, కౌడంగ్ కదా అలా అనుకుంటారు. బ్యాడ్ స్మెల్ అన్నది అసలు కొంచెం కూడా రాదు. Thank you.